శ్రీహరి గారి కులం గురించి అనేక సందర్భంలో అనేక మంది మాట్లాడింది, పట్టించుకోలే మేము మేము పట్టించుకోలే. కానీ ఇప్పుడు పట్టించుకోవాల్సిన అవసరం వస్తున్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడినప్పుడు పట్టించుకోలే. ఆ వీడియోలు కూడా మీ దగ్గర ఉన్నాయి. అసలు శ్రీహరి కులం ఏంది, దానికి కమిటీ వేయాలి, ఆ కమిటీ వేసి నిర నిజ నిర్ధారణ చెయ్యాలని ఏదైతే ఉందో దాన్నే సుమోటోగా తీసుకొని ఇప్పుడు ముఖ్యమంత్రి కదా వారు అన్న మాటలు తీసుకొని కేంద్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ కమిషన్తో మరి ఎంక్వైరీ చేపించి నిజమైన దళితులకు న్యాయం జరిగే విధంగా మరి తప్పకుండా ప్రయత్నం చేస్తాం, ఆ పని చేస్తాం. ఎందుకంటే మేము అప్పుడు ఆలోచన చేయలే, ఇప్పుడు వాస్తవంగా అనిపిస్తున్నది, వాస్తవం అనిపిస్తున్నది. కాబట్టి తప్పకుండా రేపు దానిపైన ఆలోచన చేస్తాం. కమిటీ రేవంత్ రెడ్డి గారు చెప్పిన కమిటీ చేస్తాం, ఎంక్వైరీ చేస్తాం, అసలు సిసలైన దళితులకు న్యాయం చేస్తాం.